హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. కందిపప్పులో vitamin A, vitamin B, vitamin C, vitamin ఈలతో పాటు folate, thiamine, niacin, riboflavin, iron, zinc, magnesium, fibre, potassium వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. కందిపప్పు రోగనిరోధక శక్తి పెంచుతుంది. జీర్ణక్రియ మరియు నాడీ వ్యవస్థ పనితీరును ఆరోగ్యంగా ఉంచుతుంది. రక్తహీనతను నివారించి రక్తపోటు నియంత్రణలో ఉంచడంలో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యం మరియు ఎముకల ఆరోగ్యానికి ముఖ్యమైనవి. ఇది శక్తి ఉత్పత్తి చేయడానికి మరియు మెదడు పనితీరుకు చాలా అవసరం. కందిపప్పు శరీర కణాలు పెరుగుదలకు మరియు అభివృద్ధికి ఇవి చాలా సహాయపడతాయి. కణాల విభజన మరియు DNA తయారీకి ఇది కీలకమైనది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు ఇది చాలా ముఖ్యమైనది. కందిపప్పు కంటి చూపుకు మరియు చర్మ ఆరోగ్యానికి అవసరం. అనారోగ్య సమస్యలు ఉన్నవారు డాక్టర్ను సంప్రదించి కందిపప్పు తీసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.